భగవద్గీత రెండవ అధ్యాయము యాభై మూడవ శ్లోకం. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధి తదా యోగమవాప్స్యసి. ఈ శ్లోకం తాలూకు అర్థం చెప్తున్నాను వినండి. అర్జున, వివిధ మాటలు అభి అభిప్రాయాల వల్ల నీ బుద్ధి అయోమయంలో పడకుండా స్థిరంగా నిలబడినప్పుడు సమాధి స్థితి వస్తుంది. అప్పుడు నిజమైన యోగ స్థితికి పొందుతావు నువ్వు. స్థిరమైన బుద్ధి వచ్చినప్పుడు నిజమైన యోగం లభిస్తుంది. ఇక్కడ సమాధి స్థితి అంటే ఏమిటంటే, చిన్న ఉదాహరణ దానికి. మీరు ఒక పుస్తకం ధ్యానంగా చదువుతున్నారనుకోండి, పక్కన ఇటుపక్క అటుపక్క మీకు ఏమీ అనిపించదు కదా, దాన్ని సమాధి స్థితి అనమాట. అంటే భగవంతుడి దగ్గరగా పూర్తిగా లీనమైపోవడం, భగవంతుడిలో మమేకం అయిపోవడం, దాన్ని సమాధి స్థితి అంటారు. యోగ స్థితి అంటే ఆల్రెడీ ముందు శ్లోకంలో చెప్పానంటే కదా, యోగ స్థితి అంటే దేవుడికి దగ్గరికి వెళ్ళిపోవడం అనమాట యోగ స్థితి. అది యోగ స్థితిలోకి వెళ్ళిపోయామన్నమాట. సమాధి స్థితికి యోగ స్థితికి ఇది తేడా అనమాట. నువ్వు ఎవరు మాటలు వినకుండా ఎవరి అభిప్రాయాలు తీసుకోకుండా ఉంటావు కదా, అలాంటప్పుడు నీ బుద్ధి అనేది ఉన్నది కదా, అది అయోమయంలో పడదంట, అది స్థిరంగా ఉంటుంది. ఆ టైంలో ఉండేటప్పుడు దాన్ని వచ్చేదాన్ని సమాధి స్థితి అంటారు అనమాట. ఈ శ్లోకం నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.